IPL 2025 season ముంగిట పంజాబ్ కింగ్స్ ఫ్రాంచైజీలో విభేదాలు తలెత్తినట్లు తెలుస్తోంది. టీమ్ కో ఓనర్స్ మధ్య గొడవలు జరుగుతున్నట్లు సమాచారం. పంజాబ్ కింగ్స్ ఫ్రాంచైజీలో బాలీవుడ్ నటి preity zinta, పారిశ్రామికవేత్తలు మోహిత్ బర్మన్, నెస్ వాడియా ప్రధాన భాగస్వాములుగా ఉన్నారు. అయితే తన వాటాలోని 11.5% షేర్లను ఇతర వాటాదారులకు చెప్పకుండా అమ్మేందుకు మోహిత్ బర్మన్ సిద్ధమయ్యారు. ఆయనను అడ్డుకోవాలని preity zinta చండీగఢ్ హైకోర్టును ఆశ్రయించినట్లు తెలుస్తోంది. అయితే ఈ వార్తలను మోహిత్ బర్మను ఖండించారు. తాను ఎలాంటి షేర్లను అమ్మడం లేదని స్పష్టం చేశారు. అయితే ఈ వ్యవహారంపై పంజాబ్ కింగ్స్ తరపున ఎవరూ స్పందించలేరు. అటు preity zinta, నెస్ వాడియాలు కూడా ఎలాంటి ప్రకటన చేయలేదు. కంపెనీ రూల్స్ ప్రకారం వాటాలను అమ్మేసే ముందు బయట వారికి కాకుండా భాగస్వాములకు తొలుత ఆఫర్ ఇవ్వాల్సి ఉంటుంది. వారు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపకపోతే బహిరంగంగా విక్రయించుకోవచ్చు. కానీ పంజాబ్ కింగ్స్ విషయంలో ఇలా జరగడం లేదని preity zinta చట్టపరమైన చర్యలకు ప్రయత్నిస్తున్నట్లు నేషనల్ మీడియాలో కథనాలు వచ్చాయి. అయితే గతంలో పంజాబ్ కింగ్స్ సహా యజమాని నెస్ వాడియా, ప్రీతి జింటాల మధ్య కూడా గొడవ జరిగింది. నెస్ వాడియా అందరి ముందు తనను తిట్టాడని, కొట్టాడని, చంపుతానని బెదిరించాడని ఆమె పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత ఇద్దరి మధ్య రాజీ కుదిరింది. మళ్ళీ ఇన్నాళ్లకు సహ యజమానుల మధ్య గొడవలంటూ వార్తలు వస్తున్నాయి.